Shri గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున karkataka rashi మే మాసంలో karkataka rashi ఎలా ఉందో తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కర్కాటక రాశిలోకి వస్తాయమ్మా. ఈ రాశిలో ఉన్న స్త్రీలకి పురుషులకి చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, మంచి యోగం నడుస్తుందమ్మా. అదృష్టవంతులమ్మా కర్కాటక రాశి వారు. ఎందుకంటే బయటకు వచ్చేసారు, రెండున్నర సంవత్సరాలు బట్టి బాధపడుతున్నారు. ఈ కర్కాటక రాశిలో ఉన్న ఆడవారు మగవాళ్ళు అందరూ పిల్లలు కూడా రెండున్నర సంవత్సరాలుగా బాధపడుతున్నారు. ఇప్పుడు బయటకు వచ్చేసారు మీరు. ఇంక మీదే పై చెయ్యి, మీదే పై చెయ్యి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇంక పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది, ఇంకా పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది. పెండింగ్లో ఉన్న వ్యవహారాలన్నీ పూర్తవుతాయి, ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి, అలాగే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. రుణాలు తీరుస్తారు, ముఖ్యంగా మీరు రుణాలు తీరుస్తారు. అలాగే కొత్త వ్యవహారాలకి శ్రీకారం చుడతారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి మీకు. దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి, కుటుంబ సఖ్యత బాగుంటుంది, మీ సంతానం బాగుంటుంది. చదివేవారు ఉంటే చక్కగా చదువుతారు. ఒకవేళ మీ సంతానం వివాహం అయ్యే అమ్మాయిలు అబ్బాయిలు ఉంటే మాత్రం తప్పనిసరిగా శుభకార్యాలు జరుగుతాయి. అలాగే సెటిల్మెంట్లు కూడా చక్కగా జరుగుతాయి మీకు. ఈ మే మే మాసంలో ఏదైనా సెటిల్మెంట్లు ఉంటే మీకు సెటిల్మెంట్లు కూడా పూర్తవుతాయి. ఇకపోతే కొత్త కొత్త ప్రణాళికలు వేసుకుంటారు మీరు, కొత్త కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. అలాగే ఆ ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేస్తారు, దైవ కార్యాల్లో పాల్గొంటారు, తీర్థయాత్రలు చేస్తారు. చాలా అద్భుతమైన భవిష్యత్తు ఉందా మీకు. అలాగే మంచి మిత్రుల యొక్క సహాయం పొందుతారు, మీ సంకల్పం నెరవేరుతుంది. అన్ని రకాలుగా బాగుందని మీకు. భూగృహ సంబంధ లావాదేవీలు పూర్తవుతాయి. అలాగే శుభకార్యాలకు హాజరవుతారు. కొంతమంది అయితే మీ గృహంలోనే శుభకార్యాలు జరగడానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగరీత్యా, చదువురీత్యా ఇతర దేశం వెళ్ళే వారికి కూడా యోగకాలంగా యోగదాయకంగా ఉందమ్మా. మంచి కాలం నడుస్తుంది, ప్రయత్నం చేసుకోండి, ప్రయత్నం చేసుకోండి. అసలు మీరు ఏది వదలొద్దు కర్కట రాశి వారు, ఏ విషయంలో ఆలో ఆలోచించొద్దు. అలాగే స్థిరాస్తి విషయంలో కూడా కొలుక్కు వస్తారు మీరు. కోర్టు వ్యవహారాల్లో వారు కూడా సక్సెస్ అవుతారు మీరు. అంటే మీకు తీర్పు ఫేవరబుల్గా వస్తుంది. అన్నీ బాగున్నాయి. కష్టపడ్డారు మా రెండున్నర సంవత్సరాలు, ఏ పని అవ్వలేదు. ఇప్పుడు ప్రయత్నం చేయండి. గ్రహానుకూలత బాగుంది, అన్ని రకాలుగా బాగుంది, మీకు వచ్చింది. ఇంకేంటి మీకు ప్రయత్నం చేసుకోకపోతే ఎలాగమ్మా? చేసుకోండి, చేసుకోండి. స్త్రీలు పురుషులు ప్రయత్నం చేసుకోండి. కర్కటక రాశి వారు నేను చెప్తున్నాను, మీ అందరికీ సక్సెస్ అవుతుంది. ఇకపోతే వృత్తిపరంగా బాగుంది, ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే రాణింపు ఉంటుంది, గుర్తింపు ఉంటుంది, మిమ్మల్ని గుర్తిస్తారు, మీ స్కిల్ బయటపడుతుంది మీకు చక్కగాని.
ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో వరకు బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, కొత్తగా కాంట్రాక్ట్స్ కూడా బాగుంది, కొత్త కొత్త కాంట్రాక్ట్స్ కూడా వస్తాయి మీకు. వ్యాపారస్తులకు బాగుంది, అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుంది. కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు, మంచి లాభాలు వస్తాయి మీకు. జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది. అలాగే ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగాను ఉద్యోగస్తులకు బాగుంది. మీరు కొత్తగా ఉద్యోగం ప్రయత్నం చేసుకున్న వాళ్ళు కూడా ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగం విషయంలో మంచి మార్పులు చేర్పులు కూడా ఉంటాయి. అలాగే స్థానచలనం కనిపిస్తుంది, శాలరీస్ పెరుగుతాయి. ఇంకేంటమ్మా మీకు కావాల్సింది? అలాగే వివాహ విషయంలో కూడా అమ్మాయిల అబ్బాయిలు వివాహం కానీ అమ్మాయిల అబ్బాయిలు కూడా ప్రయత్నం చేసుకోవచ్చు, మీకు ప్రయత్నాలు ఫలిస్తాయి. పోతే రాజకీయ నాయకులు బాగుందండి, చక్కగా ఉంది ఈ మాసం. మీకు ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు, ప్రజలకు కావాల్సిన సేవ చేస్తారు, మీకు సన్మానాలు జరుగుతాయండి. అలాగే సినిమా టీవీ రంగంలో ఉన్నందుకు బాగుందండి, మీకు మంచి సువర్ణ అవకాశాలు వస్తాయండి, దాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అలాగే ఇతరితర ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే వృత్తి వారికి అందరికీ బాగుందండి. ఇకపోతే ఈ karkataka rashi వారికి నేను చెప్పిన ఈ మాస ఫలాలు కేవలం మీకు నలభై పర్సెంటే పనిచేస్తుంది. మిగతా అరవై పర్సెంట్ కూడా మీ జన్మ జాతకం మీద ఆధారపడుతుంది. ఎందుకనగా మీ జన్మ జాతకంలో జరిగే దశ, అంతర్దశ, లగ్నాత్తు లగ్నాత్తు ఉన్న ఆ యొక్క గ్రహాల యొక్క పరిస్థితి అది చూసుకోవాలి. ఎందుకంటే కొంతమందికి జరగచ్చు, కొంతమందికి జరగకపోవచ్చు. చాలామంది కాల్ చేస్తారు, గురుగారు మీరు చెప్పిన జరిగినాయి అని కొంతమంది, జరగలేదని కొంతమంది కాల్ చేస్తున్నారు. దయచేసి నేను ప్రతి వీడియోలో చెప్తున్నానమ్మా, గమనించండి. మీకు కావాలంటే మీకు నచ్చిన పండితుల దగ్గరికి వెళ్ళి చూపించుకొని పరిహారం చేసుకోండి. లేదండి అయ్యా కింద నెంబర్ ఉంది, నెంబర్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి, మీరు ఫోన్ చేయండి, మీకు కావాల్సిన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఈ karkataka rashi వారు ఈ మే మాసంలో నేను చెప్పిన పరిహారం చేసుకుంటే బాగున్న వాళ్ళకి బాగోలేని వారికి అందరికీ బాగుంటుంది. ఏముంటాయి అంటే మీరు ఏమీ లేదండి, ప్రతి సోమవారం కూడా వీలైతే శివాలయంలో అభిషేకాలు చేయించుకోండి, శివాలయంలో అభిషేకాలు చేయించుకోండి. అలాగే ఒక సోమవారం రోజున కిలోంపావు బియ్యం తెల్లటి వస్త్రంలో మూట కట్టి దాంతోపాటు స్వయం పాకం, ఇతరత్ర కాయగూరలు, అపరాలు మీ యథాశక్తి అక్కడున్న శివాలయంలో ఉన్న అర్చక స్వామివారికి స్వయం పాకం దానం చేయండి, అంతే. లేకపోతే మీరు అమ్మవారికి శుక్రవారం రోజున కుంకుమ పూజ చేయించుకోండి. అయ్యా దేవాలయం కుదరలేదండి అయ్యా, ఇంట్లోనే చక్కగా అమ్మవారికి అర్చన చేసుకోండి, మీకు మీరే పూజ చేసుకోండి. ఇక మీరు ఏదైనా శైవ క్షేత్రం వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. లేదు మీ ఊర్లోనే మీకు దగ్గరలోనే శివాలయం ప్రదోష వేళ అంటే సాయంత్రం వేళలో వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. సాయంత్రం వేళ వెళ్ళి ఒక మూడు ప్రదక్షిణ చేసి అక్కడే దేవాలయంలో కూర్చుని ఓం నమః శివాయ మంత్రం చేసుకోవడం చాలు. ఇకపోతే గోవుకి గడ్డి వేయండి, కుక్కలకి బిస్కెట్లు బ్రెడ్ పెట్టండి, పావురాలకి జొన్నలు వేయండి, కాకులకి తీపి అన్నం పెట్టండి, పిచ్చుకలు చిరుధాన్యం వేయండి. భిక్షగాలు తారసపడితే తప్పనిసరిగా భిక్షగాలకి ఆహారం పెట్టండి, తాగడానికి మంచినీళ్ళు ఇవ్వండి, అలాగే మజ్జిగ దాహం తీర్చండి. ఇది ఎండాకాలం. బాటసారికి ఎక్కడైనా వీలైతే చలివేంద్రాలు పెట్టించండి. ఏదైనా ఒక చక్కగా ఒక పెద్ద కుండలో అక్కడ నీళ్లు పెట్టించండి, బాటసార్లు తాగుతారు. ఇది ఎంతో పుణ్యం. అలాగే ఈ సమ్మర్లో అన్నదానం కూడా చేస్తే మంచిది. కనీసం ఒక వ్యక్తికి, ఒక భిక్షగాడికి ఒక పెరుగన్నం పెట్టినా చాలమ్మా. అది మాట గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన యొక్క కర్మరాతలు తగ్గాలంటే, ఎందుకంటే మనం ఎన్నో పూజలు పునస్కారాలు చేసుకుంటున్నాం, కానీ ఎంతో బాధపడుతున్నాం, అవి తగ్గడం లేదు. ఈ దాన ధర్మాల వల్లే కర్మలు తగ్గుతాయమ్మా. ఈ దానాలు ధర్మాలు, ఈ పుణ్యక్షేత్రాలు, దైవ దర్శనాల వల్లే ఈ యొక్క కర్మఫలం తగ్గుతుంది, పూర్వజన్మలో చేసుకున్న కర్మఫలం. అందుగురించి ఏంటంటే మీరు జాగ్రత్తగా చేసుకోండి. కర్కాటక రాశి వారు భయపడాల్సిన పని అయితే లేదు, ధైర్యంగా ఉండండి, అడుగు ముందుకు వేయండి. సర్వేజనా సుఖినో భవంతు, శుభం భవంతు, స్వస్తి.